ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 18 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. వ్యాఖ్యానాంశం మన కొరకు దేవుని ఏర్పాటు. వ్యాఖ్యానాంశం మన కొరకు దేవుని ఏర్పాటు. వ్యాఖ్యానం: ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మరణము సంప్రాప్తమాయను అని రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. కాబట్టి మనుష్యుడు దేవునికి దూరమయ్యాడు. మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలాన్ని తినకూడదని దేవుడు ఆదామునకు ఆజ్ఞాపించినను దానిని అతిక్రమించినందున అతడు ఏదేను తోట నుండి బహిష్కరించబడ్డాడు. దేవుడు జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. ఆదికాండం 3వ అధ్యాయం 24వ వచనం చదవండి. దేవునికి అవిధేయులైనందున కలిగే విచారకరమైన పరిణామాలు అలాంటివి. అయితే మనుష్యుడు దేవుణ్ణి ఎలా తిరిగి సమీపించగలడు? కయీను హేబెలు ఒకే కుటుంబంలో పుట్టి పెరిగిన అన్నదమ్ములు. ఆదాము హవ్వలు తాము తయారు చేసుకున్న అంజూరపు కచ్చడాలు వారి దిగంబరత్వాన్ని కప్పి ఉంచలేకపోయాయి గనక దేవుడు వారికి చర్మపు చొక్కాయలు చేసి ధరింపచేశాడు. వారితో పాటుగా కయీను హేబెలు కూడా చర్మపు చొక్కాయలే ధరించి ఉంటారని ఆదికాండం 3వ అధ్యాయం నుంచి మనం గ్రహించవచ్చు. కాలక్రమేణా కయీను హేబెలు ఇద్దరూ దేవునికి తమ అర్పణలు అర్పించటానికి తీసుకువచ్చారు. వ్యవసాయకుడైన కయీను తన పొలం పంటలోని తెచ్చాడు. పాపం విషయంలో దేవుడు నేలను శపించాడు గనక అతడు ఆ ఫలసాయమును పొందేందుకు చెమటోడ్చి శ్రమించాడనడంలో సందేహం లేదు. అతడు చేయగలిగినంతగా కష్టపడి పనిచేసినప్పటికీ దేవుడు కయీను అర్పణ పట్ల సంతోషించలేదు, దానిని అంగీకరించనూ లేదు. హేబెలు కూడా అర్పణ అర్పించాడు. అతడు తన మందలోని తొలుచూలులను తెచ్చి అర్పించాడు. ఈ అర్పణ విషయంలో దేవుడు సంతోషించాడు. మరి ఈ అర్పణ ఎందుకంత ప్రత్యేకమైనది? హేబెలు మనుషులను కప్పే దేవుని విధానాన్ని నేర్చుకున్నాడు. ఇక్కడ ఒక జంతువు చంపబడింది, దాని రక్తము చిందించబడింది, ప్రాణము ధారపోయబడింది, దాని చర్మంతో దేవుడు వారిని కప్పాడు.
దేవుడు మనలను కప్పటానికి తన కుమారుని దేవుని గొర్రెపిల్లగా పంపించిన దానికి ఇది ఒక అందమైన ఉదాహరణగా ఉన్నది. ఆయన మరణం ద్వారా దేవుడు పాపాన్ని తొలగించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిపూర్ణంగా జరిగించిన ఆ శిలువ కార్యమును విశ్వాసం ద్వారా ఎందరూ స్వీకరిస్తారో వారందరినీ దేవుడు ఈ కార్యమును ఆధారము చేసుకొని అంగీకరిస్తాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయం 15వ వచనంలో రాయబడినట్లు చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. సహోదరుడు జాకబ్ రెడ్కాప్ శుభములతో వందనాలు.